హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో దళాయివలసకు సంబంధించి పూర్తి వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, అక్కడ మేము ఏం చేసాం, ఎలా ఎంజాయ్ చేసాం అనేది.
అల్లం పేస్ట్ తెచ్చాను కదా బావా, అల్లం పేస్ట్
సో పిల్లలు, లేడీస్ అక్కడికి వెళ్ళడం సేఫా కాదనేది కూడా ఈ వీడియో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్
వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
అచ్చే దాంట్లోనే.
సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you. ఇక టాపిక్లోకి వెళ్దాం.
బయటకు వస్తుంది.
ఈ వాటర్ ఫాల్ విజయనగరం డిస్టిక్ సాలూరు మండలంలో ఉంటుంది. సాలూరు నుంచి 27 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది వాటర్ ఫాల్స్ అనేది. సాలూరు నుంచి దళాయివలస వెళ్ళాలి. అక్కడి నుంచి మీకు మార్క్ కనిపిస్తుంది కదా, ఈ మార్క్ వరకు మాత్రమే బైక్స్ వెళ్తాయి. అక్కడి నుంచి అయితే బైక్ పార్క్ చేసి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. సో మేము ఇదంతా నడిచే వెళ్ళాం. నడిచి అంటే చాలా లగేజ్తోని పిల్లలతోని రూట్ ఎలా ఉందో ఒకసారి చూడండి. చాలా క్లమ్జీగా అయితే ఉంది, కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉంది. పిక్నిక్ సీజన్లో అయితే పర్లేదు, కానీ నార్మల్ సీజన్లో అయితే కొంచెం ఇది డేంజర్ అనే చెప్పాలి. పిల్లలు, లేడీస్ అంతా సేఫ్ కాదు. మేమంటే ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళం కాబట్టి మాకు అంత భయం అనేది లేదేమో. సో కొంచెం నడిచి వెళ్ళాలి. వాటర్ క్యాన్స్ కానీ మిగతా మెటీరియల్ కూడా మనం నడిచి సుమారు 1 కిలోమీటర్ వరకు నడిచి వెళ్ళాలి. కొంచెం అయితే ఇబ్బందే. ఇక మేమైతే ప్రాన్స్ తెచ్చుకున్నాం. ప్రాన్స్ తెచ్చుకొని చక్కగా ఇంటికాడ మ్యాగ్నేట్ చేసేసి ప్రాన్స్ తెచ్చేసాం. ఇక్కడే కుక్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాం. సో మా టీమ్మేట్స్ అందరూ కూడా చక్కగా వంట అనేది ప్రిపేర్ చేశారు. అందులో నేను కూడా ఒక చెయ్యి వేసాను అనుకోండి, తినడం కాదండి చేయడంలో. సో కుకింగ్ అక్కడ చేయడం వల్ల ఏంటంటే మనకు నేచర్కి కొంచెం దగ్గరగా ఉంటాం, కొంచెం మైండ్ ఇంకొంచెం ఫ్రీనెస్ వస్తుంది. ఇంకా టీం అంతా కూడా కుక్ చేయడానికి మనిషి ఒక వర్క్ చేసేటప్పుడు ఒక టీం బిల్డప్ అవుతుంది. అలాగే పీస్ఫుల్నెస్ అనిపిస్తుంది.
అల్లం పేస్ట్ తెచ్చాను కదా బావా, అల్లం పేస్ట్
ఆ నేచరు, ఆ గాలి, ఆ అట్మాస్ఫియర్లో వంట చేయడం అనేది చాలా అదృష్టం కూడా.
అల్లం వెల్లుల్లి పేస్ట్
సో కుకింగ్ అయితే అవుతుంది, ఇంకా అవుతూనే ఉంటుంది. నేనైతే ఈలోపు నాటుకోడి ముందు రోజు కట్ చేసి దాన్ని బాగా మ్యాగ్నేట్ చేసి ప్యాక్ చేసి పెట్టాము, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాము. అది నేనేమో కబాబ్లా చేసేసి కాల్చేసి కొంచెం మంచిగా తినడానికి యూజ్ అవుద్దని చెప్పేసి అలా చేయడం జరిగింది.
పర్వాలేదు, ఇబ్బంది.
సో బాగా అయితే ఇది మంట పైన కాల్చి నాటుకోడిని అలా ఉప్పు కారం పెట్టి తింటే అది టేస్ట్ అనేది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కావట్లేదు.
ఏం కాదులే.
అయితే సూపర్గా అయితే ఉంది అది.
కర్రీలా చేస్తున్నా అది కొంచెం అది
నీటిలో కాలు పెట్టుకొని లేదా ఆ నేచర్ని చూస్తూ అలా నాటుకోడి తినడం అనేది మీలో ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
గలీజ్గా ఉండదు.
బాగా అయితే కుక్ అయ్యి ఇవైతే మాత్రం చూడడానికి కొంచెం బ్లాక్గా అనిపించినా సరే అది ఆ ఫ్లేవర్ అనేది ఎక్కడ తగలలేదు. ఆ స్పైసీనెస్ కానీ ఆ ముందు రోజు మ్యాగ్నేట్ చేయడం వల్ల చేయడం కానీ చాలా బాగా అనిపించింది. ఇంకా ప్రాన్స్తో పాటు మేము చికెన్ కూడా తెచ్చాం. చికెన్ కూడా ప్రాన్స్ ఇప్పటికే కర్రీ అయిపోయింది. చికెన్ కూడా కర్రీకి ప్రిపేర్ చేస్తున్నారు మన వాళ్ళు.
కొత్తిమీర ఎగిరిపోగలుగుతున్నాం అలాగే.
మొత్తం 6 మెంబర్స్ వెళ్ళాం మేము. అందరం కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్మే. పిల్లలు అయితే అంత సేఫ్ కాదు, లేడీస్ కూడా అంత సేఫ్ కాదు. ఎందుకంటే మొత్తం చుట్టూ అడవి ప్రాంతం, ఒక 5 కిలోమీటర్స్ వరకు కూడా మనుషులు అనేవారు ఎవరు ఉండరు. సో మా బ్రదర్ ఏమో చికెన్ని బౌల్లో వేస్తున్నాడు. అయితే ముందు రోజు ఇలా మ్యాగ్నేట్ చేసి వండడం వల్ల డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అలా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేస్తే చికెన్ పాడైపోద్ది. మ్యాగ్నేట్ చేసి అంటే పచ్చి మాంసంలో మొత్తం మనకు ఏదైతే మసాలా ఉన్నదో మసాలా, కారం, ఉప్పు మొత్తం వేసేసి మొత్తం డ్రై ఫ్రిడ్జ్లో పెట్టేసి కట్టగట్టేలా చేసేసి మనం తీసుకువెళ్ళి ఇలా కుక్ చేసుకుంటే ముక్క అనేది చాలా పడుతుంది. ఆ ముక్క తింటుంటే ప్రతి బైట్లో కూడా ఆ చికెన్ ఫ్లేవర్ తెలుస్తుంది. సో కుకింగ్ అయిపోయింది, మేము ఫుడ్ ఏమో కూర్చున్నాం. బాగా అయితే కుక్ అయ్యి వంట చాలా బాగా వచ్చింది. మన ఇంట్లో చేసుకునే వంట కంటే నేచర్లో చేసే వంట ఎందుకు అంత టేస్ట్ వస్తుందో తెలియదు, కానీ అది చాలా న్యాచురల్గా అనిపించింది. ఫుడ్ అయితే బాగానే ఉంది. సో ఫుడ్ అనేది ఎక్కడ వేస్ట్ చేయలేదు. టేస్ట్ అయితే మామూలుగా లేదు, ఎక్సలెంట్గా ఉంది. ఆ స్నానంకి వెళ్ళే ముందు తిన్నాం, తర్వాత స్నానం చేసాక కూడా <laughs> తిన్నాం. సో మిగిలింది అక్కడ చుట్టుపక్కల ఉంటే వాళ్ళకి ఏమో ఇచ్చేయడం జరిగింది. సో స్నానం చేసేసాక మనం ఫుడ్ తినేసాక వాటర్లోకి దిగాం స్నానం చేయడానికి. పీస్ఫుల్గా ఉంది నేచర్ కానీ ఇదంతా కూడా. ఇది బంగారాకు అనేవారిని, తామరాకు అంటాం కదా. దీంట్లో వాటర్ అనేది నిలవదు. సో అది దాని స్పెషాలిటీ. అది మెయిన్ వాటర్ ఫాల్స్ స్పాట్ ఇదేనండి. సో పైనుంచి ఇలా కనిపిస్తుంది మీకు, కింద నుంచి అయితే ఇంకా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. సో కింద నుంచి ఇలా అనిపిస్తుంది. వాటర్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఏప్రిల్ నెల కదా, సమ్మరు ప్రభావం అలాగ ఉంటుంది. డిసెంబర్లో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం అంతా పాలరాయిలా కనిపిస్తుంది. సుమారు ఒక కిలోమీటర్ వరకు కూడా ఆ సౌండ్ అనేది వినిపిస్తుంది. సో స్నానం చేసాము. ఇందులో కొంచెం డేంజర్ ఇదంతా.
బేసిక్గా 2003లో ఇదే వాటర్ ఫాల్స్ అప్పుడంటేమో పైన జస్ట్ కాలిపోయిన కాలిపోతే వాళ్ళు ఏంటంటే బేసిక్గా వాటర్ ఫాల్స్ లో ఏం జరుగుతుందంటే పడిపోయిన వాళ్ళు ఎవరు చనిపోరు.
కాలు వేసేటప్పుడు మాత్రం చాలా చూసి వేయాలి. మొత్తం వాటర్ పారుతూ ఉంటుంది కాబట్టి ఈ రాయి అనేది చాలా జారుగా ఉంటుంది. ఎందుకంటే నాచు పెట్టి ఉంటుంది. వాటర్ అనేది నిరంతరం ప్రవహించడం వల్ల రాయి అనేది చాలా జారుగా ఉండడం వల్ల పడిపోతుంటాం అన్నమాట.
జారు కూడా చూసావా, మొత్తం ఇదంతా వాటర్ పారడం వల్ల జారుగా ఉంటుంది ఈ రాయి.
సో పడిపోయేటప్పుడు మనకి పెద్ద ఇబ్బంది ఉండదు.
సో దీంట్లో జారిపోయి ఏమైందంటే తలకి ఇంజూర్ అయింది.
కానీ పడిపోయిన తర్వాత ఈ వాటర్ హోల్స్కి మనం కిందకి ఆ వాటర్తో పాటు కొట్టుకెళ్ళేటప్పుడు మిగతా రాయలకి మన తల కానీ బాడీలో ఉన్న సెన్సిటివ్ పార్ట్స్ అనేది ఆ రాయలకి తగలడం వల్ల ఎక్కువగా ఇంజూర్ అవుతుంటాయి, ఎక్కువగా చనిపోతుంటాయి కూడా.
సో ప్రజెంట్ అయితే మనం ఏప్రిల్ నెలలో ఉన్నాం కాబట్టి వాటర్ లెవెల్ చాలా తక్కువగా ఉంటాయి. సో మీరు డిసెంబరు ప్రాంతాలు వస్తాయి కాబట్టి వాటర్ చాలా ఎక్కువ ఉండడం వల్ల వాడు
2003లో ఇదే ప్రాంతంలో మా ఫ్రెండ్ చనిపోయాడు. మేము స్కూల్ పిక్నిక్ వచ్చాం. నేను ఇక్కడికి వచ్చి సుమారు 2003, 2024 అంటే సుమారు 20 ఇయర్స్ దగ్గర అవుతుంది. సో అప్పటి నుంచి కూడా నేను ఈ చుట్టుపక్కల ఉన్నా సరే ఎప్పుడు కూడా పిక్నిక్ అనేది ఈ ఏరియాలోకి నేను రాలేదు. మళ్ళీ 20 ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చినా సరే ఎక్కడో ఆ లోన్లీనెస్ అనిపిస్తుంది. మొత్తం అంతా మన వాళ్ళు ఉన్నా సరే, ఎంజాయ్మెంట్ ఉన్నా సరే, ఎక్కడో ఏదో ఒక ఫీల్ అయితే ఉంది. అది నాకు తెలుస్తుంది, బయటికి చెప్పలేకపోయినా సరే ఆ ఫీలు, అరే ఇక్కడ రోజు కూర్చున్నాం లేదా ఇక్కడ అందరం కలిసి ఉండేవాళ్ళం అనే ఒక పెయిన్ఫుల్ అనేది కనిపించింది నిన్నైతే మాత్రం నాకు ఈ వాటర్ ఫాల్స్లో అయితే మాత్రం. ఇక మనం టాపిక్లోకి వస్తే వాటర్ అనేది చాలా ప్యూరిఫైగా ఉంటుంది ఇక్కడైతే మాత్రం. ఎటువంటి పొల్యూషన్ కానీ, కలుషితం కానీ, లేకపోతే డేంజర్గా అయితే ఉండదు. తాగడానికి యూజ్ అవ్వకపోయినా స్నానం చేయడానికి మాత్రం బాగానే ఉంటుంది. సో ఇక్కడ ఉండే చాలా ట్రైబల్స్ అనేది కూడా ఒకప్పుడైతే ఇదే వాటర్ తాగేవారు కూడా. అంత నేచర్గా అంత ప్యూరిటీ ఉంటుంది ఈ వాటర్లో అయితే మాత్రం. ఇక్కడే కొంచెం ఇదే స్పాటు మా చెప్పాను కదా, మా ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి చూడడానికైతే కొంచెం పెయిన్ఫుల్గా ఉంది, కానీ అది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను ఆ పెయిన్ అనేది. అబ్బాయి నేను 6th to 9th వరకు కూడా చాలా క్లోజ్ అనమాట. అంటే బెంచ్ మేట్స్ ఇలా అంటాం కదా, అలా ఉండేవాళ్ళం. సో మళ్ళీ అదే ప్లేస్కి వచ్చేసరికి మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది వాటర్ ఫాల్స్ ఈ నాచు ఉంటుంది కదా, ఇదే దీనివల్లే డేంజర్ మొత్తం. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ నాచు తీవ్రత ఎంత ఉంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ముందు చూసి దిగడం సేఫ్. ఇది చాలా వాటర్ ఇలా పారడం వల్ల చాలా నాచు పట్టేసి ఉంటుంది. మనం పుట్టు వేయగానే మొత్తం కింద జారిపోతుంటుంది అనమాట. సో అడుగు వేసేటప్పుడే చాలా జాగ్రత్తగా వేయాలి. ఆ మాత్రం పొరపాటు జరిగినా మాత్రం అది పూరించలేని నష్టం అయితే మనం చవి చూడాల్సి వస్తుంది. ఇక సాయంకాలం వరకు అక్కడే స్పెండ్ చేసాం, సుమారు 5 వరకు కూడా. ఒక పక్క వాటర్ వస్తుంటే ఇంకో పక్క చుట్టూ అడవిని కాల్చేస్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ట్రైబల్స్ వాళ్ళు కూడా. ఎందుకంటే ఇది ఆకురాలే కాలం కాబట్టి ఎక్కువగా ఉండిపోవడం వల్ల పాములు కానీ మిగతా వాళ్ళకి ఇలా రూట్ అనేది కనిపించదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ముట్టించేసి వెళ్ళిపోతారు. అది ఎంతవరకు ఎండుటాకులు ఉంటాయో అంతవరకు కాలుకుంటూ అలా వెళ్ళిపోతూనే ఉంటాయి అన్నమాట. సో దానివల్ల అడవికి వచ్చే నష్టం ఏం లేదు, నేచర్ ఇప్పుడు కూడా వాళ్ళు పాడు చేయరు. ఇది వాటర్ ఫాల్స్ ఓ సైడ్ నుంచి చూస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే వాటర్ దిగేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఏరియాలోకి పిక్నిక్ సీజన్లో వస్తే ఓకే, కానీ నార్మల్ సీజన్లో వస్తే మాత్రం అంత బెటర్గా అయితే ఏం లేదు. లేడీస్తో కానీ పిల్లలతో కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ట్రాన్స్పోర్ట్ కూడా అంతగా ఉండదు, నడుచుకుంటూ రావాలి. ఈ వీడియో మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వ్లాగ్స్ కోసం, టూరిస్ట్ ప్లేసెస్ కోసం, ఫుడ్ సెక్షన్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఈ ఎప్పుడైనా దళాయివలస వాటర్ ఫాల్స్కు వెళ్ళాలనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అలాగే ఎప్పుడైనా వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా అయితే ఉండండి. Thank you friends, thank you, thank you so much.